తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలను అధికారులు సమిష్టి కృషితో విజయవంతంగా నిర్వహించనున్నట్లు ttd ఈవో అనిల్ కుమార్ సింఘాల్, జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం అమ్మవారి నాలుగు మాడ వీధులు, పుష్కరిణి, పార్కింగ్ ప్రదేశాలు, ఆలయ పరిసరాలను జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, సివిఎస్ఓ మురళీకృష్ణ, జేఈఓ వీరబ్రహ్మం, ఇతర అధికారులతో కలిసి వారు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పద్మావతి అమ్మవారు కార్తీక బ్రహ్మోత్సవాలు ఏదైతే పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఐదు తేదీ వరకు నిర్వహిస్తూ ఉన్నాం. దానికోసం జిల్లా అధికారి యంత్రాంగం, జిల్లా కలెక్టర్ వెంకటేశం గారు, సూపరింటెండెంట్ ఆఫ్ police సుబ్బారాయుడు గారు, అదేవిధంగా ttd సీనియర్ అధికారులందరూ కూడా కావాల్సినటువంటి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అధికారులందరితో కూడా సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. పరిసరాలు ఏ విధంగా పనులు చేయాలి, అదేవిధంగా బయట పుష్కరిణి దగ్గర ఎటువంటి పనులు ఏర్పాటు చేసుకోవాలి, హోల్డింగ్ ఏరియా ఏ విధంగా ఉండాలి, పంచమి తీర్థం కోసం కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా ఉండాలి, దానికోసం చాలా పకడ్బందీ ప్రణాళికతో ప్లాన్ ఆఫ్ action తయారు చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నారు. అయితే కావాల్సినటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడానికి ఏదైతే మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ ఉందో, ఇప్పటికే సూపరింటెండెంట్ ఆఫ్ police వారి ఆధ్వర్యంలో పంచమి తీర్థం కోసము దాదాపు పదహారు వందల మంది police and security staff duty నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా దాదాపు ఏడు వందల మంది vigilance and security staff C V S వారి ఆధ్వర్యంలో పనిచేస్తారు. తొమ్మిది వందల మంది వరకు srivari సేవకులు డ్యూటీలో ఉంటారు. అంతా కలుపుకొని దాదాపు రెండు వేల మంది పారిశుద్ధ సిబ్బందులు ఉంటారు. అటువంటి స్టాఫ్ అందరూ కూడా కష్టపడి ఒక టీం లాగా పని చేసుకుని వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా సేవలు నిర్వహించడం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.